Hello everyone, this is Doctor Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే topic nothing but endometriosis. So endometriosis గురించి మనం ఈరోజు ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే, ఫస్ట్ థింగ్ చాలా మంది ఇది వినుంటారు, లేదంటే ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. First thing. Second thing, రోజు రోజుకి ఎండోమెట్రియల్ కేసెస్ ఇంక్రీజ్ అవ్వడం. And main important thing, endometriosis వలన కన్సీవ్ అవ్వమేమో, ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటాయేమో అని థాట్స్ వలన we will discuss in detail ఈరోజు, సో that మీకు క్లారిటీ వస్తుంది ఎప్పుడు కన్సీవ్ అవ్వరు, ఎలాంటి కండిషన్ ఆఫ్ endometriosis ఉంటే కన్సీవ్ అవ్వరు, ఏ కేసెస్ తగ్గవు, ఏ కేసెస్ తగ్గుతాయి అనేది మనం డీప్గా డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. So what is endometriosis? Endometriosis అంటే ఏంటి? ఫస్ట్ థింగ్ అందరికీ తెలుసు, బాడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టంలో యూట్రస్ అనేది ఉంటుంది, fallopian tubes and ovaries. So ఈ యూట్రస్ లోపల ఉండే లైనింగ్ని ఎండోమెట్రియం అని అంటారు. సో ఈ ఎండోమెట్రియం ఏంటంటే యూట్రస్ లైనింగ్ లోపల కాకుండా ఇంక ఎక్కడైనా, అంటే యూట్రస్ మజిల్ లోపల ఉంటే దాన్ని ఎడినోమయాసిస్ అంటారు, లేదంటే ఫెలోపియన్ ట్యూబ్స్, ఓవరీస్, ఇంకెక్కడైనా వేరే చోట ఎక్కడైనా ఆ ఎండోమెట్రియల్ టిష్యూ కనిపిస్తే దాన్ని ఎండోమెట్రియోసిస్ అని అంటారు. క్లినికల్ ఫీచర్స్ ఆఫ్ endometriosis అంటే endometriosis ఎవరెవరిలో కనిపిస్తుంది అంటే, first age thirty to forty five, అంటే thirty to forty five age వాళ్ళకి మాత్రమే వస్తుంది, అంటే టీనేజ్ వాళ్ళకి కూడా రావచ్చు. But the thing is that thirty to forty five age ఉన్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, అంటే రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ అని అనమాట. నెక్స్ట్ థింగ్, మోస్ట్లీ నల్లిపారస్, అంటే ఎవరైతే కన్సీవ్ అవ్వలేదో, అంటే థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత కూడా కన్సీవ్ అవ్వలేని వాళ్ళల్లో ఎక్కువ కనిపించే ఛాన్సెస్ ఉంటుంది. దాంతోపాటు టూ చిల్డ్రన్, అంటే ఆల్రెడీ ఇద్దరు పిల్లలు పుట్టేశారు అండ్ లాంగ్ గ్యాప్ ఉంది, అలా అంటే ఎర్లీ ట్వంటీస్లోనే కనేసిన వాళ్ళకి థర్టీస్ వచ్చేటప్పటికి గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళలో కూడా ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఫ్యామిలీ హిస్టరీ, మదర్కి కానీ అక్కకి కానీ లేదంటే ప్రైమరీ సిబ్లింగ్ చెల్లికి కానీ ఎవరైనా సరే ఉన్న వాళ్ళకి endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్కి ఎవరైతే ఇప్పుడు hundred percent population of endometriosis suffer అవుతున్నారు అనుకోండి, దాంట్లో నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చాలా మందికి సిమ్టమ్స్ ఉండవు, which is the milder form of endometriosis అనమాట. నెక్స్ట్ సిమ్టమ్స్ అనేవి ఎక్కడ ఎంత దూరం endometriosis పాకేసింది అన్న దానికన్నా ఎలాంటి సైట్స్ లో endometriosis ఉందనే దాని మీదనే సివియారిటీ అనేది డిపెండ్ అయి ఉంటుంది. Next coming to the signs and symptoms of endometriosis. Primary మీరు endometriosis అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి ఏంటి అని అంటే పెయిన్. ఇప్పుడు పీరియడ్స్ are menses లో ఉన్నప్పుడు పెయిన్, that is dysmenorrhoea. లేదు అని అంటే యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు పెయిన్, డిస్యూరియా. యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు కొన్ని కొంచెం బ్లడ్ రావడం, హెమటూరియా. లేదు అని అంటే Chronic Pelvic Pain, అంటే ఇక్కడ లోవర్ అబ్డోమెన్ రీజన్లో పెయిన్ క్రానిక్, అంటే మెన్సెస్ ఉన్నా లేకపోయినా కూడా పెయిన్ అనేది కంటిన్యూస్గా ఉండడం, దాన్ని Chronic Pelvic Pain అంటారు. అది ఉన్నా కూడా అవన్నీ కూడా symptoms of endometriosis అన్నమాట. దాంతోపాటు ఏంటి అని అంటే ఇన్ఫర్టిలిటీ అనేది మేజర్ సిమ్టమ్. అంటే మైల్డర్ ఫార్మ్స్ ఆఫ్ endometriosis లో ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండవు, మోడరేట్ ఫార్మ్స్ ఆఫ్ endometriosis లోనే ఫర్టిలిటీ ఇష్యూస్ అనేవి రేజ్ అవుతూ ఉంటాయి. దాంతోపాటు What are the signs అంటే టెండర్నెస్. ఈ ఏరియా అంతట్లోని మనం ప్రెస్ చేస్తే ఆర్ పాల్పేట్ చేస్తే టెండర్నెస్తో పాటు నాడ్యూల్స్ అంటే సిస్ ఏవైతే ఉన్నాయో డీప్ పాల్పేషన్లో కొంతమందికి సిస్ సివియర్ పెద్దగా ఉంటే తగులుతాయి, దాన్ని నాడ్యులారిటీ అని అంటారు. అండ్ టెండర్నెస్ అని అంటే పాల్పేట్ are ఒత్తి చూస్తున్నప్పుడు సివియర్ పెయిన్ ఉండడంని టెండర్నెస్ అని అంటారు. These are the signs and symptoms of endometriosis అన్నమాట. As you can see, painful periods, heavy periods ఉండడం. దాంతోపాటు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎండోమెట్రియోసిస్లో సర్టన్ అసోసియేటెడ్ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఆ అసోసియేటెడ్ సిమ్టమ్స్ ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎండోమెట్రియోసిస్ సఫర్ అవుతున్నారు అని అనుకోండి, దాంతో పాటు మనకి ఇచ్చి స్కిన్ మేజర్ థింగ్ ఏంటి అని అంటే ఇరిటేటెడ్ స్కిన్ ఉంటుంది. ఎందుకు? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. నెక్స్ట్ థింగ్ ఏంటి అని అంటే flu like symptoms. Flu like symptoms ఎందుకు ఉంటాయి అని అంటే మీకు ఎండోమెట్రియోసిస్ రావడానికి ప్రైమరీ కాజ్ ఒకవేళ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అనుకోండి, దాంట్లో ఇమ్యూన్ సిస్టమ్ యాక్షన్ సరిగ్గా లేదు, డిస్ఫంక్షన్ ఉందనుకోండి, తొందరగా చిన్న చిన్న వాటికి కూడా మీకు సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి. జస్ట్ నార్మల్ ఫ్లూ కూడా మీకు సివియర్గా అనిపిస్తుంది. Flu like symptoms and fatigue కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. As you can see here, not only that, symptoms of endometriosis లో ఇంకొక మేజర్ సిమ్టమ్ ఏంటి అని అంటే డిస్పారియూనియా, పెయిన్ డ్యూరింగ్ ఇంటర్ కోర్స్ కూడా ఉంటుంది. దాంతోపాటు ఫేటిగ్ అనేది ఉంటుంది. అంటే క్రానిక్ ఇన్ఫ్లమేషన్ బాడీలో రన్ అవ్వడం వల్ల hypoglycaemia and bouts of hyperglycaemia, అటు ఇటు డిస్రప్షన్, షుగర్ గ్లూకోజ్ లెవెల్ అటు ఇటు డిస్రప్ట్ అవ్వడం వల్ల సడన్ గా ఇట్లా ఎనర్జీ అంతా లాగేసినట్టు అనిపిస్తుంది, దాన్నే ఫేటిగ్ అని కూడా అంటాం. దాంతోపాటు ఇంకేముంటుందంటే పెయిన్ఫుల్ పీరియడ్స్తో పాటు మనకి బౌల్ మూమెంట్స్ అంటే మన ఇంటెస్టైనల్ మూమెంట్స్ ఐదర్ మనకి డయేరియాలో కానీ కాన్స్టిపేషన్లో కానీ ల్యాండ్ చేస్తాయి. అంటే ఒక్కొక్కసారి డయేరియా ఉండొచ్చు, ఒక్కొక్కసారి కాన్స్టిపేషన్ ఉండొచ్చు. సో ఎండోమెట్రియోసిస్ అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ప్రైమరీ పీ గుర్తుపెట్టుకోవాలి, పెయిన్ఫుల్ ఎవ్రీథింగ్. ఏంటి? Painful during sex, painful during urination, painful during menstruation and chronic pelvic pain అనేది ఉంటుంది. దాంతోపాటు diarrhoea or constipation, nausea or vomiting ఉండొచ్చు, హెడేక్ ఉండొచ్చు, ఇచ్చి స్కిన్ ఉండొచ్చు, ఫేటిగ్ కూడా ఉండొచ్చు. Next coming into the investigation parts of endometriosis. మనకి ఎప్పుడైనా ఏదైనా ఫీమేల్ కి సంబంధించిన ప్రాబ్లం అనగానే మనం ప్రైమరీగా చేయించేది ఏంటి అని అంటే ultrasonography or U S G abdomen and pelvis. U S G abdomen and pelvis లో ఎండోమెట్రియోసిస్ అండ్ డయాగ్నోసిస్ రావచ్చు, కానీ ఇన్ డెప్త్ గా ఎక్కడ ఏంటి అనేది తెలియదు. సో ఎంఆర్ఐ చేయించుకోవడం వల్ల డీప్ ఎండోమెట్రియోసిస్ అనేది మనకి అర్థమవుతుంది. దాంతోపాటు గోల్డెన్ స్టాండర్డ్ అంటే ప్రతి ఒక్క డిసీజ్ కి మనకు ఒక గోల్డ్ స్టాండర్డ్ ఇన్వెస్టిగేషన్ అనేది ఉంటుంది. అలాగే ఎండోమెట్రియోసిస్ లో లాప్రోస్కోపీ అనేది గోల్డ్ స్టాండర్డ్ ఇన్వెస్టిగేషన్. దేంట్లో ఏంటంటే అబ్డోమెన్ లో ఒక చిన్న హోల్ చేసి దాని ద్వారా ఒక కెమెరా పంపించి మీకు ఎక్కడి వరకు ఎక్స్టెంట్ వరకు ఎండోమెట్రియోసిస్ ఉందో, ఎంత డీప్ గా ఇన్ఫిల్ట్రేషన్స్ అయినాయో అనేవి మనం తెలుసుకోవచ్చు అనమాట. దాంతోపాటు blood test C A one twenty five అంటే సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అనేది సీరం టెస్ట్ అంటే బ్లడ్ టెస్ట్లో మనకు తెలుస్తుంది. ఇది ఎండోమెట్రియోసిస్లో స్లైట్గా రేజ్ అయి ఉంటుంది, బట్ ఇదేమంత characteristic or specific C A one twenty five raise అయితే ఖచ్చితంగా ఎండోమెట్రియోసిస్ ఉండాలి అనేది ఉండదు. It is just raised in endometriosis, but it is not specific for endometriosis. దాంతోపాటు ఒకవేళ ఎక్కువగా స్ప్రెడ్ అయి ఉంటే కొలనోస్కోపీ అండ్ సిస్టోస్కోపీ కూడా చేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ అంటే anatomy and physiology of female reproductive system ఒకసారి తెలుసుకుందాం. ఇది యూట్రస్ పార్ట్, ఇవి రెండు ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి ఓవరీస్ అన్నమాట. సో ఈ లోపల లైనింగ్ ఏదైతే ఉందో దీన్ని ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాం అనమాట. సో ఈ లోపల లైనింగ్లో ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే ఓవం ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుంది అంటే ఎగ్ ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుందో ఇక్కడ వెయిట్ చేస్తుంది ఫర్టిలైజేషన్ కోసం. సో ఫర్టిలైజ్ అయిన తర్వాత కిందకు వచ్చి ఇక్కడ అతుక్కుంటుంది. సో ఎండోమెట్రియం ఏం చేస్తుంది అని అంటే ఇది మెన్స్ట్రుయేషన్ అంటే twenty eight days or thirty five days సైకిల్లో ఏం చేస్తుంది అని అంటే పెరుగుతుంది అనమాట. ఇది విడ్త్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఒకవేళ బేబీ పుడుతుందేమో అని యాంటిసిపేషన్ తోటి ఇది ఫస్ట్ విడ్త్ పెరిగిపోతుంది, థిక్ అవుతుంది అనమాట. సో ఈ థిక్ అయిన తర్వాత బేబీ ఒకవేళ ఫర్టిలైజేషన్ అనేది జరగలేదు అనుకోండి, ఆ ఫర్టిలైజేషన్ జరగకపోతే మెన్స్ట్రుయేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఇది ఏదైతే పైన లేయర్ ఉందో ఇదంతా ఊడిపోయి మనకి మెన్స్ట్రుయేషన్ are menses లో మనకి ఆ లేయర్ అనేది ఊడిపోతుంది. ఈ లేయర్లో రెండు రకాల లేయర్స్ ఉంటాయి. ఫంక్షనల్ లేయర్ ఒకటి, బేసల్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫంక్షనల్ లేయరే పెరగడం, తగ్గడం, ఊడిపోవడం అనేది జరుగుతుంది. బేసల్ లేయర్ ఎలా ఉందో అది అలాగే ఉంటుంది అనమాట. ఈ లేయర్, ఈ ఏదైతే ఫంక్షనల్ లేయర్ ఉందో ఇది మాత్రమే పెరగడము, తగ్గడము, హార్మోనల్ చేంజెస్కి అది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. Next, risk factors for endometriosis. Primary thing genetic cause. Already మనం డిస్కస్ చేసుకున్నాం. మదర్కి కానీ సిస్టర్స్కి కానీ ఎవరైనా ప్రైమరీ సిబ్లింగ్స్కి కానీ మనకి ఎండోమెట్రియోసిస్ ఉంటే మనకు వచ్చే ఛాన్స్, అంటే ఆ ఫ్యామిలీలో వాళ్ళకి వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. మెన్స్ట్రువల్ అండ్ రీప్రొడక్షన్ ఫ్యాక్టర్స్, దీంట్లో మెయిన్ ఏంటి అని అంటే ఒకవేళ మీకు మెనార్కే అంటే ఫస్ట్ అపియరెన్స్ ఆఫ్ మెన్సెస్, దాన్ని మెనార్కే అని అంటారు. అది లెవెన్ ఇయర్స్ లోపల మీకు మెనార్కే కనుక అటైన్ అయితే, అంటే లెవెన్ ఇయర్స్ లోపలే మీకు ఫస్ట్ మెన్సెస్ అపియర్ అయింది అనుకోండి, వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అలాగే పీరియడ్ ఎక్కువ రోజులు అవుతుంది అంటే సెవెన్ డేస్ కన్నా ఎక్కువ పీరియడ్ అవుతుంది అన్నా కూడా ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు సైకిల్ చిన్నగా ఉండడం అంటే twenty eight to thirty five days cycle ఒకవేళ ట్వంటీ డేస్ ప్రతి ఫిఫ్టీన్ డేస్కి పీరియడ్ మనకి రెగ్యులర్గా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్కి లేకపోతే ట్వంటీ ట్వంటీ డేస్కి వచ్చేస్తుంది అని అనుకుంటే అలాంటి వాళ్ళకు కూడా ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హార్మోనల్ అండ్ ఈస్ట్రోజన్ ఎక్స్పోజర్. గుర్తుపెట్టుకోండి, ఈస్ట్రోజన్ అనేది ఎండోమెట్రియం పెరుగుతుందని చెప్పాను కదా, ఎండోమెట్రియం పెరగడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. ప్రొజెస్ట్రాన్ దాన్ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఈస్ట్రోజన్ అనేది ఎక్కువైనా అంటే పీసీఓఎస్ కండిషన్లో మనకి ఈ వన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇలాంటి వాళ్ళకు కూడా ప్రోగ్నోసిస్ అంటే ఫ్యూచర్లో ఈ ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. Life style and environmental factors, మంచిగా ఫుడ్ తీసుకోకపోయినా సరిగ్గా స్లీప్ లేకపోయినా కూడా హార్మోన్ డిస్రప్షన్ జరిగి అక్కడి నుంచి ఎండోమెట్రియోసిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి అనేది మనం పాథాలజీ ఆర్ బాడీ చేంజెస్లో ఒకసారి దీని గురించి డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. కాజెస్ ఆఫ్ ఎండోమెట్రియోసిస్ అంటే దేనివల్ల మనకి endometriosis వస్తుంది? రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ మీకు ఆల్రెడీ చెప్పాను. యూట్రస్ ఇలా ఉంది అని అనుకోండి, యూట్రస్ నుంచి పైకి రిఫ్లెక్ట్ అయితే దాన్ని రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా తిన్నాం అనుకోండి, తినిన తర్వాత పైకి ఇట్లా తేన్పు వచ్చినట్టు అయ్యి కొంతమందికి రిఫ్లెక్స్ వస్తుంది, జీఆర్డి అని అంటారు దాన్ని. అలాంటిది ఏదైనా మనకి యూట్రస్ లోపల జరిగితే దాన్ని రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ అని అంటాం. దీనివల్ల కూడా మనకి endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ మదర్కి కానీ సిస్టర్స్కి కానీ వస్తే వాళ్ళకి కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇమ్యూన్ డిస్ఫంక్షన్, ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఎలర్జిన్ are ఒక యాంటీజెన్ ఉందనుకోండి, అది ఏ అనుకోండి, మనకి రియాక్షన్ కూడా ఏనే ఉండాలి. అలా కాకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ బాగాలేదు, ఆటో ఇమ్యూన్ డిసీజ్తో ఏమైనా సఫర్ అవుతున్నామంటే ఇమ్యూన్ సిస్టమ్ సిని రిప్రజెంట్ చేస్తుంది. ఇదేమో ఏ ప్రాబ్లం, ఇదేమో సి ప్రాబ్లం. ఈ సి ప్రాబ్లం మామూలుగా ఉండే మన బాడీ సెల్స్లో ఉండే వాటిని కూడా అటాక్ చేస్తుంది అనమాట. సో ఇది ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అని అంటారు. ఇలాంటి వాటి ఉన్న ఎండోమెట్రియల్ endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. హార్మోనల్ ఫ్యాక్టర్స్ ఆల్రెడీ చెప్పాను, పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ endometriosis వచ్చే ఛాన్స్ ఉంటుంది. సర్జికల్ స్కారింగ్ are transplant అంటే ఏంటి అని అంటే లాప్రోస్కోపీ కానీ, హిస్టరెక్టమీ కానీ, సి సెక్షన్ కానీ ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు బై మిస్టేక్ ఎండోమెట్రియల్ లేయర్ ఇంకెక్కడైనా ప్లేస్ అయితే దానివల్ల కూడా మనకి endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. దాన్ని సర్జికల్ స్కారింగ్ అని అంటారు. ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే ఏవైనా టాక్సిన్స్ కి మనం ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నాం, కెమికల్స్ కి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నాం అంటే హార్మోనల్ చేంజెస్ ఉంటాయి. హార్మోనల్ చేంజెస్ వల్ల పీసీఓఎస్, పీసీఓఎస్ తర్వాత నుంచి endometriosis అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Lymphatic or blood vessel spread, దీని గురించి మనం పెథాలజికల్ పార్ట్ లో బాగా డిస్కస్ చేసుకుందాం. ఆటో ఇమ్యూన్ ఫ్యాక్టర్స్ ఆల్రెడీ చెప్పాను. ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉండడం వల్ల ఇమ్యూనాలజికల్ ఫ్యాక్టర్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మెన్స్ట్రల్ ఆన్సెట్ ఆల్రెడీ చెప్పా, లెవెన్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకి ఫస్ట్ మెన్సెస్ అనేది స్టార్ట్ అయితే దానివల్ల కూడా మనకి endometriosis వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇన్ఫ్లమేటరీ ఫ్యాక్టర్స్ అంటే మంచి ఫుడ్ తినకుండా ఎక్కువ ఇన్ఫ్లమేషన్ కలిగించే ఫుడ్ తినడం వల్ల కూడా endometriosis అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Now body changes అంటే మన బాడీలో ఒకవేళ endometriosis వస్తే ఏమేమి చేంజెస్ అనేది జరుగుతాయి, ఎలా ప్రాసెస్ అవుతుంది డిసీజ్ అనేది చూద్దాం. సో మనకు ఆల్రెడీ డిస్కస్ చేసినట్టే ఈ లోపల ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఉంటుంది, అది ఆల్రెడీ మనం పాథాలజీలో డిస్కస్ చేసుకున్నాం. సో ఈ లోపర్ లేయర్ ఒకవేళ రెట్రోగ్రేడ్ మెన్స్ట్రుయేషన్ కానీ కాజెస్లో చెప్పిన వాటి దేని వల్ల అయినా కానీ ఇక్కడ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర కానీ ఓవరీస్ దగ్గర కానీ ఇంకెక్కడైనా బాడీలో ఎక్కడైనా లాడ్జ్ అయితే దాన్ని మనం endometriosis అని అంటాం. ఇలా లాడ్జ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అని అంటే బాడీలో ఆల్రెడీ ఎండోమెట్రియల్ టిష్యూకి ఒక రకమైన లక్షణం ఉంటుంది. ఏంటి అని అంటే హార్మోన్స్ అటు ఇటు అవ్వడం వల్ల మనకి మెన్సెస్ మెన్సెస్ కన్నా ముందు పెరుగుతుంది టిష్యూ, మెన్సెస్ అప్పుడు కిందకి ఇట్లా షెడ్ అయిపోతుంది, బ్లడ్ బ్లడ్ అనేది వస్తుంది. ఒకవేళ అది యూట్రస్ లోపల జరిగితే పర్వాలేదు, ఓవరీస్ కానీ ఫెలోపియన్ ట్యూబ్స్ కానీ ఇంకెక్కడైనా బాడీలో జరిగితే బ్లడ్ అనేది ఎటు నుంచి బాడీ నుంచి బయటికి వెళ్ళాలనేది తెలియకపోవడం వల్ల సో బాడీ ఏం చేస్తుంది అని అంటే ఇది ఎండోమెట్రియల్ టిష్యూ అని అనుకోండి, ఇది పెరుగుతుంది హార్మోన్స్తో పాటు. పెరగడంతో పాటు ఇంకొకటి ఏంటి అని అంటే ఇది బ్లడ్ వెజల్స్ని కూడా పెరగడానికి హెల్ప్ చేస్తుంది, దాన్ని యాంజియోజెనిసిస్ అని అంటారనమాట.
సో ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేయాలి? ఇది యూట్రస్ లోపల ఉండాలి. ఇది యూట్రస్ బయట ఉన్నప్పుడు బాడీ ఇది మనకి ఫారెన్ సబ్స్టెన్స్ కింద ట్రీట్ చేసి దాన్ని ఎలిమినేట్ అనేది చేయాలి. కానీ బాడీలో ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల, ఇమ్యూనిటీ డిస్ఫంక్షన్ వల్లనో, ఆటోఇమ్యూన్ డిజీజ్ వల్లనో దీన్ని డిస్ట్రాయ్ చేయడం అనేది జరగదు. దీనివల్ల ఎక్కువ ఇన్ఫ్లమేషన్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ ఎండోమెట్రియం అనేది లేయర్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట. మన బాడీని మనమే మెల్లమెల్లగా డిస్ట్రాయ్ చేసుకుంటూ వస్తామన్నమాట. ఈ ఎండోమెట్రియోసిస్ లో బాడీ చేంజెస్ లో జరిగేటివి అనమాట. దాంతోపాటు ఈ ఎండోమెట్రియల్ టిష్యూ ఈ కొత్తగా ఫామ్ అయిన బ్లడ్ వెజల్స్ సరిగ్గా లేకపోవడం వల్ల డిస్రప్ట్ అయితే దాని లోపలికి కూడా వెళ్ళిపోయి బ్లడ్ వెజల్స్ నుంచి మొత్తం బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో బాడీ చేంజెస్లో ఏమేమి చూస్తామంటే ఫస్ట్ ఎండోమెట్రియం ఒక దగ్గర లాజ్ అవుతుంది. లాజ్ అయిన తర్వాత ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ని రిలీజ్ చేస్తుంది. ఇమ్యూన్ కాంప్లెక్సెస్ వస్తాయి కానీ డిస్ట్రాయ్ చెయ్యవు. సో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళలో ఇది కామన్గా కనిపిస్తుంది. యాంజియోజెనిసిస్ అంటే బ్లడ్ సెల్స్ అనేవి డెవలప్ అవుతే లోపల బ్లడ్ సెల్స్ లోపల నుంచి ఎండోమెట్రియల్ టిష్యూ అనేది ఇంకొక వేరే చోట ఎక్కడైనా లాజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ బాడీ చేంజెస్ మనకి endometriosis లో కనపడతాయి. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ endometriosis అంటే మనకి endometriosis లో ఏ ఏ టైప్స్ ఎలా ఉంటాయి, ఏంటి, ఎక్కడ స్ప్రెడ్ అనేది తెలుసుకుందాం. ఫస్ట్ వన్ సూపర్ఫిషియల్ పెరిటోనియల్ అంటే పెరిటోనియం అంటే ఏంటి అని అంటే మన అబ్డోమిన్ చుట్టూ ఒక సన్నటి ఒక లేయర్ లాగా ఉంటుంది అనమాట. అబ్డోమిన్ చుట్టూ, మన పొట్ట చుట్టూ అనుకోండి, అన్ని ఆర్గన్స్ ని దాని లోపలికి ఎన్వలప్ చేసుకుంటుంది. ఓకేనా? సో ఈ ఎండోమెట్రియం ఒకవేళ పెరిటోనియల్ టిష్యూ దగ్గరకు స్ప్రెడ్ అయితే దాన్ని సూపర్ఫిషియల్ పెరిటోనియల్ endometriosis అని అంటారనమాట. ఇది మోస్ట్ కామన్. అండ్ దీంతో పాటు ఏంటంటే ఇంప్లాంట్స్ ఎండోమెట్రియం మీద పడతాయి. సెకండ్ థింగ్ ఏంటంటే ఓవ్యులేటరీ are ovarian endometriosis. ఇప్పుడు ఇది యూట్రస్ అనుకోండి, ఇది ఫెలోపియన్ ట్యూబ్ కానీ ఓవరీస్ దగ్గర కానీ లాడ్జ్ అయితే ఆల్రెడీ మీకు మీకు బాడీ చేంజెస్లో చెప్పాము ఏంటి, ఒకవేళ ఎక్కడైనా ఎండోమెట్రియల్ టిష్యూ ఉంటే మన బాడీ అక్కడ బ్లడ్ షెడ్డింగ్ స్టార్ట్ అయితే ఆ బాడీని ఇట్లా ఎన్వలప్ చేసేస్తుంది అనమాట. స్కార్ టిష్యూతో బైండ్ చేసేస్తుంది. ఓకే, ఇది మనకి బాడీలో బ్లడ్ ఉంది, మనకి ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు కాబట్టి దాన్ని బైండ్ చేసేయాలి అనుకొని ఫైబ్రోసిస్ are adhesions form అవుతాయి అనమాట. ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తుంది వైట్ కలర్ థింగ్, దాన్ని ఎడ్హెషన్స్ అని అంటారు అనమాట. సో ఒవేరియన్ endometriosis లో ఎడ్హెషన్స్ ఒక common problem. Next coming to deep infiltrating endometriosis అంటే endometriosis పెరిటోనియల్ లేయర్ తో కాకుండా పెరిటోనియల్ లేయర్ తో పాటు ఓవరీస్, ఫెలోపియన్ ట్యూబ్స్, వాటితో పాటు ఇంటెస్టైన్స్ are colon దగ్గరకు కూడా మనకి షిఫ్ట్ అయిపోతుంది అనమాట. దీనివల్ల ఏమవుతుంది అని అంటే యూట్రైన్ సాక్రల్ లిగమెంట్స్ ఏదైతే లిగమెంట్స్ పట్టుకుంటున్నాయో మన యూట్రస్ ని, ఆ లిగమెంట్స్ దగ్గరికి, యూరినరీ ట్రాక్ దగ్గరికి, అన్నిటి దగ్గరికి స్ప్రెడ్ అయిపోతుంది. ఈ స్ప్రెడ్ అయిపోవడం వల్ల ఎక్కడ పడితే అక్కడ బ్లడ్ అనేది షెడ్డింగ్ అవుతుంది. దానివల్ల ఎక్కడ పడితే అక్కడ ఎడ్హెషన్స్ అయిపోతాయి. ఎడ్హెషన్స్ అయితే ఏమవుతుంది, కొంచెం కదిలినా కొంచెం ఏం చేసినా లిగమెంట్ మూవ్ అవడం వల్ల మనకి పెయిన్, అంటే chronic pelvic pain, urine pass చేసేటప్పుడు పెయిన్, లేదు అని అంటే బౌల్ మూమెంట్స్ అప్పుడు పెయిన్ అనేది కామన్ గా కనిపిస్తాయి. Next extra peritoneal endometriosis. Extra peritoneal అంటే ఏంటి అని అంటే అదేంటి యూట్రస్ దగ్గర ఉన్న లైనింగ్ ఎలా మనకి లంగ్స్ వరకు వెళ్తుంది అని అంటే ఆల్రెడీ చెప్పాను, ఎండోమెట్రియల్ లేయర్ యాంజియోజెనెసిస్ అనేది చేస్తుంది. సో బ్లడ్ సెల్స్ లోపలికి ఎండోమెట్రియల్ టిష్యూ వెళ్ళిపోయి అది బాడీలో ఏ పార్ట్లో అయినా అది ప్లేస్ అవ్వచ్చు ఆర్ లాడ్జ్ అవ్వచ్చు. అది డయాఫ్రమ్ లో అవ్వచ్చు, లంగ్ లో అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. దీన్ని ఎక్స్ట్రా పెరిటోనియల్ ఎండోమెట్రియోసిస్ అని అంటాం. Next classification of endometriosis మీకు చెప్పాను, first twenty five percentage of పీపుల్లో ఎక్కువగా సిమ్టమ్స్ కనిపించవని, అది మినిమల్ ఎండోమెట్రియోసిస్ అని అంటాం. అంటే పెద్దగా వేరే వేరే పెద్ద పార్ట్స్ లో కాకుండా జస్ట్ యూట్రస్ కి బయట పెరిటోనియం మీద సూపర్ఫిషియల్ గా కనిపించేటప్పుడు మినిమల్ అంటారు. దీంట్లో పెయిన్ కూడా ఎక్కువేం కనిపించదు, మనకి నార్మల్ గానే ఉంటుంది లైఫ్ అంతా. ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా అంతేం రావు. సెకండ్ మైల్డ్ లోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మనకు ఓవరీస్ దగ్గరికి, ఫెలోపియన్ ట్యూబ్ దగ్గరికి స్ప్రెడ్ అవ్వడం, పెయిన్ రావడం, మెన్సెస్ అప్పుడు పెయిన్ రావడం, దాంతో పాటు ఫర్టిలి అంటే కన్సీవ్ అవ్వడానికి కొంచెం ప్రాబ్లం అవ్వడం అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. స్టేజ్ త్రీ ఇంటెస్టైన్స్ కి యూరినరీ బ్లాడర్ కి కూడా పాకిపోవడం వల్ల సివియర్ పెయిన్, యూరిన్ పాస్ చేసేటప్పుడు లేదంటే ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు పెయిన్, లేదు అని అంటే మనకి యూరిన్ లో బ్లడ్ రావడము, డయేరియా కాన్స్టిపేషన్ తో సఫర్ అవ్వడము, headache, nausea, associated symptoms కూడా మనకి స్టేజ్ త్రీలో కనిపిస్తాయి. స్టేజ్ ఫోర్ లో severe extra peritoneal manifestations, peritoneal manifestations, chronic pelvic pain, severe pain index పెరిగిపోవడం, ఫర్టిలిటీ అనేది అసలు ఆర్ కన్సీవ్ చేసే కెపబిలిటీ అనేది మొత్తానికి పడిపోతుంది అనమాట. ఇది stage four. Next conventional methods of treatment. దీంట్లో మనం ఏమేమి చూడొచ్చు అని అంటే ఫస్ట్ మీకు ఎండోమెట్రియోసిస్ అంటే పెయిన్ అని చెప్పాను. సో పెయిన్ మేనేజ్ చేయడానికి మెడిసిన్స్, ఇవి గుర్తుపెట్టుకోండి. పెయిన్ని మేనేజ్ చేస్తే తప్ప ఎందుకు పెయిన్ వస్తుంది అనే దాన్ని క్యూర్ చేయడానికి అవ్వదు. అలాగే పెయిన్ టాబ్లెట్స్ అంటే పెయిన్ కోసం తీసుకునే టాబ్లెట్స్లో మనకి మెయిన్గా గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. So proton pump inhibitors use చేయాలి. మళ్ళీ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కువగా అబ్జార్ప్షన్ అనేది కెపబిలిటీ పడిపోతుంది. సో ఎన్ఎస్ఐడిస్ అంటే pain management, non steroidal anti inflammatory drugs అనేది యూజ్ చేస్తారు. దాంతోపాటు hormonal pills like combination pills కానీ, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ, కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇవ్వడం వల్ల వెయిట్ గెయిన్ అవ్వడము, ఒళ్ళంతా నీరు పట్టడము, మధ్యలో ఆపేస్తే ఇన్ బిట్వీన్ పీరియడ్ రావడం అంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కూడా మనకు కనిపిస్తుంది. దాంతోపాటు లాప్రోస్కోపీ అండ్ హిస్టరెక్టమీ అంటే ఒకవేళ సివియర్ కేసెస్లో మనకి ల్యాప్ కానీ హిస్టరెక్టమీ కానీ చేస్తారు. ల్యాప్ వల్ల మేజర్గా మనకి ప్రాబ్లమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండకపోవచ్చు, కానీ హిస్టరెక్టమీలో ఒకవేళ తను కన్సీవ్ అవ్వలేదు, షీజ్ అ నల్లిపారస్ ఉమెన్ అనుకోండి, లేదంటే కన్సీవ్ అవ్వాలి అని అనుకుంటున్నప్పుడు యూట్రస్ మొత్తం తీసేస్తే ఆ కెపబిలిటీ అనేది జీరో అయిపోతుంది. దాంతోపాటు ఎర్లీ ఏజ్లో హిస్టరెక్టమీ చేయించుకుంటే ఆస్టియోపోరోసిస్, బోన్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి. Next fertility treatment. ఎక్కువగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఏమవుతుందంటే ఓవర్ స్టిమ్యులేట్ అయ్యి మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఒకేసారి రావడం, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ ఒకేసారి రావడం కూడా జరుగుతుంది. సో ఇవన్నీ మనకి కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్లో side effects. Next coming to the homeopathic part of endometriosis. మనం హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ కన్వెన్షనల్ మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, అది క్యూర్ చేయట్లేదు. దాంతోపాటు మనకి బాడీలో ఎన్హాన్సింగ్గా ఇమ్యూనిటీని పెంచేలాగా ఏం చేయట్లేదు, దాంతోపాటు ఆ ఫర్టిలిటీ ఇష్యూస్ని ఏమి ట్రీట్ చేయట్లేదు.
ఒకవేళ ఫర్టిలిటీ ఇష్యూస్ని ట్రీట్ చేయాలన్నా కూడా ఇచ్చే ఓవర్ స్టిమ్యులేషన్ వల్ల మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ కానీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ కానీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ హోమియోపతిలో అలా ఉండదు. దీంట్లో ఏంటి అని అంటే మేజర్గా సైడ్ ఎఫెక్ట్ అనేది మనకు కనిపించదు. ఏదన్నా ఒక మెడిసిన్ ఇచ్చాక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. దాంతోపాటు ఏంటి అని అంటే న్యాచురల్ మెడిసిన్సే కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు, సేఫ్గా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. హోలిస్టిక్ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు, ఏ టైప్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, ఎలాంటి స్ట్రెస్తో మీరు సఫర్ అవుతున్నారు, మీకు ఏ కండిషన్, ఏ స్టేజ్లో ఉన్నారనే దాన్ని బట్టి మీకోసం ఒక tailor made custom made medicine అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు డీప్ లెవెల్ థెరపీ. ఈ డీప్ లెవెల్ థెరపీలో ఏంటి అని అంటే మీకు మెడికేషన్తో పాటు ఏం చేస్తామనంటే మనకి హార్మోనింగ్ బ్యాలెన్సింగ్గా మీకు హార్మోనల్ బ్యాలెన్స్ మెడికేషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకంటూ ఇండివిజువల్గా మీకు మెడిసిన్ ఇచ్చినప్పుడు అది మీ హార్మోన్స్ని కూడా కరెక్ట్గా ప్రాపర్గా బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో సైడ్ ఎఫెక్ట్ ఉండదు, టైమ్లీగా యాక్ట్ చేస్తుంది, సేఫ్గా ఉంటుంది, న్యాచురల్ మెథడ్, హార్మోనల్ డిస్రప్షన్ ఏమీ జరగదు, హార్మోన్స్ మంచిగా మెయింటైన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు మీకు ప్రివెన్షన్కి, క్యూర్కి అండ్ రిలీఫ్కి కూడా హెల్ప్ చేస్తుంది. Next coming to the precaution part. ఒకవేళ మీరు endometriosis సఫర్ అవుతుంటే ప్రైమరీ ప్రికాషన్స్ ఏం చేయాలి? ఈ మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే లైఫ్ స్టైల్ డిజార్డర్. అంటే సరిగ్గా ప్రాపర్ లైఫ్ స్టైల్ అంటే స్లీప్ ప్యాటర్న్ బాగుండేలాగా, ఫుడ్ మంచిది తీసుకునేలాగా, స్ట్రెస్ మేనేజ్ చేసుకుంటూ ఉంటే, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటే మేజర్గా మనం వచ్చే life style disorders, diseases like diabetes mellitus type two, ఎర్లీగా మెనార్కి అటెండ్ అవ్వడం కానీ, పీసీఓఎస్ కానీ, ఈ ఎండోమెట్రియోసిస్ లాంటి వాటిని కానీ ప్రివెంట్ చేయొచ్చు. నెక్స్ట్ దాంతోపాటు పెయిన్ వచ్చినప్పుడు మనం ఇట్లా పెయిన్ రాగానే ఇట్లా కూర్చుని రెస్ట్ తీసుకోవడం కన్నా స్ట్రెచ్చింగ్ అలాంటివి చేస్తూ ఉంటే మైనర్ స్ట్రెచెస్ ఉంటాయి, అలాంటివి స్ట్రెచ్ చేయడం వల్ల మనకి పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. దాంతోపాటు స్ట్రెస్ మేనేజ్మెంట్కి యోగా కానీ మెడిటేషన్ కానీ చేయడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. And minimize exposure to endocrine disruptors. అంటే మనం వాడే పర్ఫ్యూమ్స్లో కానీ తినే ఫుడ్లో కానీ హార్మోనల్ డిస్రప్షన్స్ కాజ్ చేసే ఏజెంట్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా మినిమైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా మటుకు సింథటిక్ పర్ఫ్యూమ్స్ కానీ లేదంటే సింథటిక్ క్లోత్స్ కానీ ఆ పర్ఫ్యూమ్స్లో చాలా మటుకు హార్మోన్స్ని డిస్టర్బ్ చేసే ఏజెంట్స్ అనేవి ఉంటాయి. సో అలాంటి వాటిని మినిమైజ్ చేసి న్యాచురల్ సోర్సెస్ని ఆప్ట్ చేసుకుంటే better. Now coming to the consultation part of Fidicus. ఒకవేళ మీరు endometriosis కనుక సఫర్ అవుతుంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే వాట్సాప్తో కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే three to four business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే three to five business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక ఫైవ్ టు ఎయిట్ బిజినెస్ డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికే high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్, ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ వాట్సాప్ ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము త్రీ బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. First, highest success. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.